హాయ్ అండి, చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా ప్రిన్సెస్ కట్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఒక వీడియో చేయండి అక్క అని. అయితే ఇప్పుడు మొత్తం మనకి బ్లౌజ్లో మూడు సైజులు ఉంటాయండి, స్మాల్, మీడియం, లార్జ్. దీనికి సంబంధించిందంతా కూడా ఈరోజు ప్రిన్సెస్ కట్ కోసం అయితే చెప్తాను. ప్రజెంట్ ట్రెండింగ్గా ఉన్న ఈ మోడల్ ప్రిన్సెస్ కట్ మోడల్ అనేది త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. అలాంటప్పుడు మీరు చాలా ఈజీగా సింపుల్గా నేర్చుకోవచ్చు భయపడకుండా. అయితే రెండు రకాలు ఉంటాయి, ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్. ఆ రెండిటి మధ్యన డిఫరెన్స్ తెలిసిపోతే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో ఓపెన్ కోసం చెప్తాను. బ్యాక్ ఓపెన్ అనుకోండి, మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ మొత్తం కూడా క్లోజ్ ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకి వస్తాయి కదా, అప్పుడు ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఉండి, అంటే బ్యాక్ మొత్తం క్లోజ్ ఉంది, ఫ్రంట్ ఓపెన్ వచ్చినప్పుడు కూడా ఎలా కట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే చిన్న సైజు హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. నేను మొత్తానికి పదమూడున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి హైటు. చెస్ట్ వచ్చేసి ఒక ఏడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నానా రకాలుగా మనం కట్ చేయొచ్చండి ప్రిన్సెస్ కట్ అనేది, కానీ మీకు అర్థం కావాలంటే ఏదో ఒక మెథడ్ ఫాలో అవ్వాలి కదా. సో కాబట్టి నేనైతే ఒక మెథడ్లోనే బ్లౌజులన్నీ కట్ చేస్తాను, ఇదే మెథడ్లోనే కట్ చేస్తాను నేను. మీరు కూడా ట్రై చేయండి, పక్కాగా సక్సెస్ అవుతారు. షోల్డర్ ఐదు ఇంచులు తీసుకున్నాను, చంక డౌన్ ఐదున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే. ఇది ఇలా అయిపోయిన తర్వాత స్ట్రేట్గా లైన్ రావాలంటే పైన ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా ఐదు ఇంచులు తీసుకోవాలి. సో కరెక్ట్గానే వచ్చింది. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ నీట్గా ఎల్ షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలాగా ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ తీసేసేయండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి నేను ఆరు ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. విడ్త్ వచ్చేసి ఒక రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా రెండు ఇంచుల వరకు తీసుకుని ఇక్కడ కూడా ఒక రెండు ఇంచులు తీసుకుని, ఇది జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక బ్లౌజ్ పీస్ మీద చెప్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఇంకో రెండు మూడు బ్లౌజులు ఉన్నాయి నాకు. సో ఇదే ఫార్ములాతోటి బ్లౌజులు కట్ చేస్తే మీకు బాగా క్లారిటీగా వస్తుంది. ఏదైనా ఒక బ్లౌజు ఒక మెథడ్ అనేది నేను పదిసార్లు చెప్పానంటే మీ బ్రెయిన్కి ఈజీగా ఎక్కిపోతుందండి. నాకు అర్థమైంది కదా, ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ ఒకసారి చెప్పాను, మీకు అర్థం కాలేదు. ఇంకా దాని మీద ఒక పది వీడియోలు పోస్ట్ చేసేసరికి మీకు బాగా సక్సెస్ వచ్చేసింది. నాకు అర్థమైంది మీరు ఎలా నేర్చుకుంటే సక్సెస్ అవుతారో. సో కాబట్టి నేనైతే వచ్చిన ప్రతి ప్రిన్సెస్ కట్ ఇలాగే ఈ ఫార్ములాతోనే వాడతాను, మీకు బాగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను బోర్డు మీద ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా స్పెషల్గా మీకోసమే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కనిపిస్తుందా? ఇది లైటింగ్ వస్తుంది కదా. ఇప్పుడు చూడండి, స్మాల్, మీడియము, లార్జ్ అండి, మూడు ఉంటాయి. స్మాల్ వచ్చేసి థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్, థర్టీ ఫోర్ ఈ రెండిట్లు కూడా స్మాల్ కింద తీసేసుకోవచ్చు మనం. థర్టీ ఫైవ్ కూడా స్మాల్ కింద వస్తుంది ఒక్కొక్కసారి. మీడియం వచ్చేసి థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ నుంచి ఫా థర్టీ నైన్ వరకే, థర్టీ నైన్. తర్వాత లార్జ్ వచ్చేసి ఫార్టీ ప్లస్, ఇంకెంత ఉన్నా అంతే. చాలా ఈజీయే మెథడ్ అనేది, కానీ కొంచెం అర్థం అవ్వాలన్నమాట అంతే. స్మాల్, మీడియం, లార్జ్ ఈ సైజు బ్లౌజ్ వస్తే మనకి ఎంత హైట్ ఇచ్చుకోవాలి, అది హైట్ అనేది చెస్ట్ పాయింట్ అనేది బ్లౌజ్ హైట్ని బట్టి ఉంటుందండి, మనిషిని హైట్ని బట్టి చెస్ట్ పాయింట్ ఉంటుంది, అది కాదు. ఈ సైజు వాళ్ళకి మనం ఎంత ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ ఉంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, స్మాల్ సైజు కోసం చెప్తున్నాను. ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ కింద కింద నుంచి చూడండి, ఇదంతా ఫోల్డింగ్. ఫోల్డింగ్ దగ్గర నుంచి కింద పార్ట్ నుంచి మూడు ఇంచులు బాగా గుర్తుపెట్టుకోండి, మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? మూడు ఇంచులకి ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోండి స్మాల్ సైజ్ అయితే. అదే మీడియం సైజ్ అయితే మూడు పావు, లార్జ్ సైజ్ అయితే మూడున్నర ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఓకేనా? ఇది మూడు ఇంచులు, మీడియం అయితే మూడు పావు, లార్జ్ అయితే మూడున్నర. అయితే చాలామంది ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు, అవన్నీ కూడా కరెక్టే. పైనుంచి పది అంటారు, కింద నుంచి ఐదు అంటారు, అవన్నీ కూడా కరెక్టే. కానీ మీరు కొత్తగా నేర్చుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అంటారు, కింద గీత నుంచి అంటారు, మళ్ళీ కింద నుంచి కూడా నేను కూడా ఐదు ఇంచులు అని చెప్పాను. ఇవన్నీ కొంతవరకు కరెక్టే, కానీ నేర్చుకునేటప్పుడు ఇవన్నీ కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను నేను ఇప్పుడు. ఇదే టిప్ తోటి నేను బ్లౌజులు కూడా కుడతానండి. సో ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేయండి. కొంతమంది హైట్ని మూడు భాగాలు చేసుకుని రెండో భాగానికి మార్కింగ్ వేయమంటారు, అదొక చిన్న టిప్పే అది కూడా. కానీ ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, నేను ఒకటి చెప్తాను, అది మాత్రం అర్థం చేసుకోండి. బ్లౌజ్ హైటు ఓకేనా, ఇప్పుడు ఇది రఫ్ చేసి నేను చెప్తాను. బ్లౌజ్ హైట్ అనేది బ్లౌజ్ హైట్ అనేది ఖర్చులు తీసేసి, అంటే రెడీ అయిన తర్వాత మీకు ఫోర్టీన్ వచ్చిందనుకోండి, రెడీ అయిన తర్వాత ఫోర్టీన్ లోపు ఫోర్టీన్ లోపు వస్తే చెస్ట్ పాయింట్ తొమ్మిదిన్నర, పద్నాలుగు లోపు వస్తే తొమ్మిదిన్నర. ఖర్చులు ఏం లేదు రెడీ అయిన తర్వాత, మీరు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా అది చూసుకోండి, తొమ్మిదిన్నర. పద్నాలుగు లోపు వస్తే తొమ్మిదిన్నర, పద్నాలుగు వచ్చినా పర్లేదు, పద్నాలుగు లోపు వచ్చినా పర్లేదు, పద్నాలుగు లోపే అనుకోండి, పదమూడు థర్టీన్ పాయింట్ నైన్ అనమాట. పద్నాలుగు లోపు వస్తే తొమ్మిదిన్నర. ఓకేనా? పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ఆ తర్వాత ఎంత వచ్చినా పది ఇంచులు చెస్ట్ పాయింట్. ఓకేనా? పద్నాలుగు లోపు వస్తే తొమ్మిదిన్నర, పద్నాలుగు తర్వాత ఎంత వచ్చినా కూడా పది ఇంచులు, పదహారు నుంచి ఎంత వచ్చినా కూడా పదిన్నర చెస్ట్ పాయింట్. అది అదేంటో చూపిస్తాను ఇప్పుడు. ఇది స్మాల్ సైజు, హైట్ ఎంత ఉంది, పదమూడున్నర ఉంది. అంటే మన రూల్ ప్రకారం అంటే ఖర్చులన్నీ పోగా పన్నెండున్నర వస్తుందండి. సో నేనైతే ఎంత తీసుకోవాలి, చెస్ట్ పాయింట్ అనేది తొమ్మిదిన్నర తీసుకోవాలి. సో నేను ఇది చూడండి మొత్తానికి ఎంత వచ్చిందంటే నాకు ఖర్చులన్నీ తీసిక రెడీ అయిన తర్వాత పన్నెండున్నర వస్తుంది బ్లౌజ్ అనేది. సో మనకి పద్నాలుగు లోపు వచ్చింది కాబట్టి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నేను తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేశాను, అది చెస్ట్ పాయింట్. ఓకేనా? చెస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, అప్పుడు షేప్ అనేది బాగా కనిపిస్తుంది. కింద మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు పావు తీసుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర విడ్త్ అనేది, అప్పుడు మీకు షేప్ అలాగ తిరుగుతుంది అనమాట. ఇక్కడ మూడు పావు, కింద మూడు తీసుకుంటే పైన మూడు పావు తీసుకోవాలి, పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద మూడు మూడు పావు తీసుకుంటే పైన మూడున్నర, కింద మూడున్నర తీసుకుంటే పైన పాతొక నాలుగు. అలాగే కొంచెం ఎక్కువ తీసుకుంటే షేప్ అనేది అలా తిరుగుతుంది అనమాట. ఇక్కడ విడ్త్ వచ్చేసి చిన్న అది చెస్ట్ ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర, ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండించులు. అర్థమైందా? చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర, ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండించులు. ఇక్కడ కింద నుంచి వన్ ఇంచుకి స్ట్రేట్ ఒక లైన్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేయండి. అర్థమైంది కదా? అలా షేప్ ఇస్తే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. తర్వాత మీరు ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలాగా ఆ ఎల్ షేప్ దగ్గర ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో? చాలా బాగా వస్తుందండి షేప్ అనేది. చూడండి, మీకు అంత డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి ఈ ఒక్క వీడియోతోటి. డౌట్స్ మొత్తం క్లియర్ అయిపోతాయి. మళ్ళీ చెప్తున్నాను, small size, medium size, large size. Small size వస్తే మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడించులు, మీడియం సైజు వస్తే మూడు పావు, లార్జ్ సైజు వస్తే మూడున్నర. సో కొంచెం పైకి చెస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఒక్కొక్క పావించ్ అనేది పెంచుకోవాలి షేప్ రావడానికి అనమాట. సో మళ్ళీ చెప్తాను క్లియర్గా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసే బ్లౌజెస్ అన్నీ కూడా ఇదే మెథడ్లో చెప్తాను, మీకు ఇంకా బాగా అర్థమైపోతుంది. ఏమైనా చేంజెస్ ఉండాలనుకుంటే మాత్రం మీకు ఏమైనా డౌట్స్ వస్తే నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే చెస్ట్ అనేది కొంచెం అంటే కిందకి పైకి ఉంటాయి కదా చాలామందికి, దాన్ని బట్టి కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి, మరి ఎక్కువ ఏమో జరగవు. సో ఇదైతే అందరికీ సెట్ అయిపోతుందండి. స్మాల్, మీడియం, లార్జ్. చూడండి, నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. థర్టీ ఫైవ్ మీడియమ్స్ కింద తీసుకోవచ్చు, లేదంటే స్మాల్ కింద కూడా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. మీడియం అనగానే మరీ ఎక్కువ తీసుకోకూడదు అనమాట. స్టార్టింగ్లో ఉంది కదా, స్మాల్ సైజుకి ఎండింగ్లో ఉంది, మీడియం సైజుకి స్టార్టింగ్లో ఉంది అది. సో ఇది స్మాల్, మీడియం, లార్జ్. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ ఎలా ఉంటుందంటే ఫోర్టీన్ ఇంచెస్ లోపు వస్తే ఫోర్టీన్, ఫోర్టీన్ ఇంచెస్ లోపు వస్తే తొమ్మిదిన్నర, ఫోర్టీన్ కన్నా ఎక్కువ వచ్చినా మనకి చెస్ట్ పాయింట్ అనేది పది ఇంచులు, సిక్స్టీన్ దాటిపోయిందంటే బ్లౌజ్ హైట్ చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఎంత ఉంటుంది, పదిన్నర ఉంటుంది. చూడండి చెస్ట్ పాయింట్ రాస్తున్నాను చూడండి. ఫోర్టీన్ లోపు వస్తే తొమ్మిదిన్నర, ఫోర్టీన్ తర్వాత వస్తే ఫోర్టీన్ వచ్చినా ఫోర్టీన్ తర్వాత వచ్చినా ఏదైనా పర్లేదండి. ఫోర్టీన్ తర్వాత వస్తే పదిన్నర, అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ అలా వస్తుంది కదా. బ్లౌజ్ హైట్ రెడీ అయిన తర్వాత, ఖర్చులతో కలిపి కాదు, రెడీ అయిన తర్వాత, బ్లౌజు రెడీ అయిన తర్వాత చూడండి, చూసారా ఎంత, ఫోర్టీన్ లోపు వస్తే తొమ్మిదిన్నర, ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ తర్వాత ఎంత వచ్చినా పది ఇంచులు, పదహారు నుంచి పదహారు తర్వాత ఎంత వచ్చినా పదహారున్నర. సో అలా ఉంటుంది. దాని ప్రకారమే ఇదంతా కూడా మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ చూసారు కదా, ఒకటిన్నర లేకపోతే రెండు ఇంచులు అలా ఉంటుందన్నమాట. ఇక్కడ వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయాలి. చెస్ట్ని బట్టి విడ్త్ వస్తుంది. మన నార్మల్ బ్లౌజులు కూడా అంతే కదా, చెస్ట్ని బట్టే కదా మనకి చెస్ట్ని బట్టే కదా విడ్త్ వచ్చేది.
ఇక్కడ మనకి ఫ్రంట్ ఓపెన్ అనుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి మూడు ఇంచులని. ఆ మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు మార్కింగ్ వేసుకుంటే కొంచెం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టికి మరి ఖర్చులు కావాలి కదా, ఆ ఖర్చులు వెళ్ళిపోయి అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. కావాలంటే మళ్ళీ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఓపెన్, ఇది పెద్ద సైజు బ్లౌజు, అంటే మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట ఫ్రంట్ ఓపెన్. ఓకేనా, ఫ్రంట్ ఓపెన్ వచ్చేసింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కోరా కా ఫస్ట్ కోరాస్ తీసేసేయండి. కోరాస్ తీసేసి హైట్ వచ్చేసి నేను ఒక పదహారు ఇంచులు తీసుకుంటున్నాను. ఖర్చులు అన్నీ ఖర్చులు కాకుండా రెడీ అయిన తర్వాత పదహారు ఇంచులు వచ్చేటట్టు మార్కింగ్ వేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, చంక డౌన్ వచ్చేసి ఆరు పావు, చెస్ట్ వచ్చేసి పది ఇంచులు. ఇలా చూడండి, స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక బ్లౌజ్ లాగా రెడీ చేస్తాను. బ్లౌజ్ ఎలాగ రెడీ అవుతుందో అలాగా. ఇక్కడ ఆరున్నర ఆరున్నర డీప్ ఇచ్చేసి రెండున్నర విడ్త్ ఇచ్చేసాను. చూడండి, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మనం ఎంత తీసుకోవాలి, పదహారు ఇంచులు కదా, పదిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా, అక్కడ పదిన్నరకి మార్కింగ్ చెస్ట్ పాయింట్ అనమాట, అంటే అక్కడ కర్వ్ అనేది తిరగాలన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి మూడున్నరకి, ఓకేనా, ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసి మూడున్నరకి ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర పాతొక నాలుగు అంటే మనకి మూడు ముప్పావు అనమాట. మూడున్నరకి ఒక పావించి కలపాలి. ఇలా క్రాస్గా రావాలి లైన్. క్రాస్కి వస్తే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ పాతొక నాలుగు, ఇక్కడ ఒక వన్ ఇంచుకి స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి షేప్ ఇవ్వండి ఇలాగా, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా నీట్గా వస్తుందండి షేప్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. చూడండి మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజు. ఈ స్మాల్ స్మాల్ ఏమో మూడు మూడు ఇంచులు తీసుకోవాలి. అదే మనకి పైన చెస్ట్ పాయింట్ దగ్గరేమో మూడు పావు తీసుకోవాలి. అదే మీడియం అనుకోండి మూడు పావు తీసుకోవాలి, చెస్ట్ దగ్గర మూడున్నర తీసుకోవాలి.
ఆ తర్వాత వచ్చేసి లార్జ్ సైజ్ అనుకోండి, పెద్ద సైజ్ అయితే మూడున్నర తీసుకోవాలి. ఇక్కడ మూడున్నర, లార్జ్ సైజ్ అయితే మూడున్నర మూడు ముప్పావు తీసుకోవాలి చెస్ట్ దగ్గర. అప్పుడు షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. నేను బ్లౌజులన్నీ కూడా ఈ మెథడ్లోనే కట్ చేసి మీకు చూపిస్తాను. సో మీరు కూడా ట్రై చేసి ఏమైనా డౌట్స్ వస్తే కమెంట్స్ అడిగితే నేను చెప్తాను, చెస్ట్ పాయింట్ దగ్గర కానీ ఏదైనా సరే. మనం కొన్ని కొన్ని విషయాలు కూడాని మనం ఓన్గా తెలుసుకుంటేనే సక్సెస్ అవుతామండి. నాకు వచ్చిన బ్లౌజులు నాకు వచ్చిన కస్టమర్స్ని బట్టి పక్కా ఇలా ఉంటుందని ప్లాన్ వేస్తాను. అదే మీ మీకు వచ్చిన కస్టమర్లు ఎలా ఉంటారో తెలియదు కదా, వాళ్ళ వాళ్ళ బాడీ స్ట్రక్చర్ అవన్నీ కూడాని. సో సొంతంగా మీరు కూడా కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.